యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడి దినాన్న మీతోనూ నాతోనూ మాట్లాడుచున్న అంశము, మీరు చింతించుచున్నారా, మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. మన చింతలన్నీ ఎవరి మీద వేయాలండి? దేవుని మీద వేయాలంట. అయితే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనము, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి. దేవుడి పరిశుద్ధమైన వాక్యం దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు. అయినా మా చింత యావత్తు నీ మీద వేయమని నా నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. మా చింతలన్నీ, మా బాధలన్నీ తండ్రి నాయన ప్రభా, నాయన నీ మీద వేసి నాయన నీ మీద ఆధారపడి జీవించేవారు ఉండడానికి సహాయం దయచేయమని చిన్న ప్రార్థన, దేని ప్రార్థన ఈ సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్నారు ఏంటండి? చింత యావత్తు ఆయన మీద వెయ్యాలంట. ఎందుకు వెయ్యాలంటే ఆయన మన గురించి చింతించుచున్నాడంట. మరి మనకి ఏ అవసరతలు ఉన్నాయో, ఇరుకులున్నాయో, ఇబ్బందులు ఉన్నాయో సమస్తము దేవాతి దేవునికి తెలుసు. కాబట్టి మన చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు మన చింతలన్నీ తీర్చేది దేవాతి దేవుడు మాత్రమే. అవునండి, మరి భయంకరమైన దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాము. మరి అపవాది ఎవరిని మింగుదు అని గర్జించు సింహం వలె తిరుగులాడుచుందంటండి భూమి మీద. మరి ఏ కుటుంబంలో నష్టం చేయాలా, ఏ కుటుంబంలో శ్రమలు రప్పించాలా, ఏ కుటుంబాన్ని మరి ఇబ్బందులకు గురి చేయాలని వారు తిరుగులాడుచున్నారు. అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే మన చింతనంతటిని దేవుని మీద వెయ్యాలండి. దేవుని మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో మన చింతలన్నీ తొలగించే దేవుడు. అవునండి, సమస్తం ఎరిగిన దేవుడు కదా. మనము చింతించుచుంటే ఆయన మరి మన చింతను చూసి మరి సంతోషించే దేవుడు కాదండి. మన చింతలన్నీ తీర్చి మనకి నెమ్మదినిచ్చే దేవుడు. మరి ఎటువంటి పరిస్థితులైనా కూడా మరి ఆయన మన ఎంతగానో ప్రేమించే దేవుడుగా ఉన్నాడు. మరి ఎవరిని ఊరికనే విడిచిపెట్టే దేవుడు కాదండి. కాబట్టి మన చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు మన చింతలన్నీ తొలగించి మనకి మరి గొప్ప విజయాన్ని ఇచ్చే దేవుడు.
మరి యోసేపుని మనం చూసినట్లయితే యోసేపు ఎంతగానో మరి దుఃఖంలోను మరి బాధలోను శ్రమల్లో మరి తను ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆ శ్రమల్లో అతడు మరి చింతించలేదండి. మరి ఆయనకున్న మరి ప్రతిదీ దేవుని మీద తను ఆనుకుని ఉన్నాడు కాబట్టి మరి ఆయనకున్న ప్రతి చింతని దేవుడు తీసేసి ఒక అధికారిగా దేవుడు నియమించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. యోబు జీవితంలో మరి ఎంత గొప్ప సంపన్న స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఒకానొక దినాన్న మరి తన చింత కలిగింది కదండి. తనకున్న సమస్తము కోల్పోయాడు. మరి కోల్పోయినప్పటికీ కూడా మరి దేవుని మీద ఆధారపడి ఉన్నాడు కాబట్టి ఆ చింతలన్నీ దేవునికే విడిచిపెట్టాడు కాబట్టి దేవుడు రెండంతలుగా ఆశీర్వాదాన్ని దయచేశాడు. అలాగే మనకి ఏ చింతలున్నా మరి ఏ బాధ ఉన్నా కూడా మనం మన బాధలన్నిటినీ మన శ్రమలన్నిటినీ దేవుని మీద మోపినప్పుడు ఆయన మనకు గొప్ప విజయాన్ని ఇచ్చి నెమ్మదినిస్తాడండి. మనకు కష్టం వచ్చినా, మనకు బాధ వచ్చినా, ఇబ్బందులున్నా, మరి ఏదైనా కూడానండి, ఒక భయంకరమైన మరి వ్యాధితో నువ్వు బాధపడుతున్నావేమో, అది ఎవరికి చెప్పుకోలేక ఇబ్బంది పడుతున్నావేమో, ఆ చింత యావత్తు దేవుని మీద వేసినప్పుడు దేవుడు నిన్ను స్వస్థపరిచి నీకు సమాధానాన్ని ఇస్తాడు. నీ కుటుంబము అనేకమైన ఇబ్బందుల్లో ఉన్నదేమో, ఆ ఇబ్బందులన్నీ తీర్చి ఆయన నీకు సమాధానాన్ని ఇస్తాడు. అలాంటి దేవుని కలిగి ఉన్నందుకు మనం సంతోషించవలసిన వారమై ఉన్నామండి. మన చింతని ఆయన మీద వేసినప్పుడు ఆ చింత అంతటిని ఆయన తీసివేస్తాడు. ఎందుకంటే దేవాతి దేవుడు మన గురించి చింతించుచున్నాడంట. మరి మన గురించి చింతించుచున్న దేవునికి మన చింతలన్నీ ఆయన మీద వేసినప్పుడు ఆయన మన చింతలన్నీ తీర్చి సమాధానాన్ని ఇస్తాడండి. ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా మనకు సమాధానం దొరకదు. ఎక్కడ తిరిగినా ఎన్ని చోట్లకి వెళ్ళినా కూడా సమాధానం దొరకదు. కానీ సమాధానాన్ని ఇచ్చేది, స్వస్థపరిచేది, మన యొక్క ఇబ్బందులు తొలగించేది సమస్తము దేవాతి దేవుడే. కాబట్టి నీకే చింత ఉంది ఈ దినాన్న, ఆ చింత ఎవరికి చెప్పుకోలేకపోతున్నామేమో. వ్యాధి అయినా, బాధ అయినా, కష్టమైన, అప్పుల బాధలైనా, మరి ఏదైనప్పటికీ కూడా మరి నీకేమున్నాయో తెలుసు కాబట్టి నువ్వు దేవునికి మరి చెప్పుకున్నప్పుడు ఆయన నీ చింత యావత్తును తీసివేసి నీకు సమాధానాన్ని ఇచ్చి సంతోషాన్ని ఇస్తాడు. కాబట్టి మరి నీ చింతలన్నీ ఆయన మీద వేసి మరి సంతోషంగా జీవించాలని దేవాతి దేవుని ఇదేనన్నా మనకి సెలవిస్తున్నాడు. అపవాది మరి పొంచి ఉన్నాడండి. ఎవరిని మింగుదామా, ఎలాగూ ఏ కుటుంబాన్ని పాడు చేయాలా, ఏ కుటుంబాల సమస్యలు రేకెత్తించాలా అని ఆడు తిరుగులాడుతూ ఉన్నాడంట. భూమి మీద గర్జించు సింహం వలె వస్తూ ఉన్నాడంట. అలాంటి అపవాదికి మనం చోటేయకుండా శక్తివంతుడు జీవాధిపతి అయిన దేవాతి దేవుని వైపు చూస్తూ మన చింతలు యావత్తు ఆయన మీద వేసి ఆయన మీద ఆధారపడి జీవించేవారు ఉండడానికి పరిశుద్ధాత్ముడు యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.
ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ దినము తండ్రి నాయన ప్రభా, మా చింతలన్నీ నాయన నీ మీద వేసి నాయన మేము నాయన నిన్ను బట్టి నాయన సమాధానం పొందుకుని సంతోషించేవారిగా సహాయం దయచేయండి నాయన. ఒకవేళ మేము అప్పుల బాధల్లో ఉన్నామేమో తండ్రి, వ్యాధులతో బాధపడుచున్నామేమో నాయన, దుఃఖంలో ఉన్నామేమో తండ్రి, శోధనలో ఉన్నామేమో, శ్రమల్లో ఉన్నాం, ఏ చింత అయినను నాయన నీ మీద నాయన వేసి నాయన మేము ఆ యొక్క చింత నుంచి విడుదల పొందేవారుగా నాయన మరి సమాధానం పొందుకుని నెమ్మది పొందుకునే వారు ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము దీవించమని, మా యొక్క జీవితాల్లో ఈ వాక్యాన్ని ఫలింపచేయమని, మా చింతలు తొలగించి మాకు సమాధానం దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.